సమిష్టి కృషితోనే సమాజంలో శాంతి సామరస్యం సాధ్యమన్నారు శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న. పుట్టపర్తిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె పలు అంశాలను వివరించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేరాలు గణనీయంగా తగ్గాయని, ఇందులో పోలీసు అధికారులు, సిబ్బంది కృషి ఎంతగానో ఉందని ఆమె అభిప్రాయపడ్డారు. నేరాల నివారణ, నిందితుల అరెస్ట్ విషయాల్లో సరికొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా పోలీస్ శాఖ అత్యుత్తమ ఫలితాలు సాధించిందన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో నేరాల నివారణ, నిందితుల అరెస్ట్, సొమ్ము రికవరీ తదితర అంశాలపై ఎస్పీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అదేవిధంగా విధి నిర్వహణలో విశిష్ట సేవలందించిన పోలీసు అధికారులు, సిబ్బందికి ఎస్పీ రత్న ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. పోలీస్ ప్రెస్ మధ్య స్నేహపూర్వక వాతావరణం చొరవ చూపిన పీఆర్ఓ వెంకటేష్ను ఎస్పీ రత్న ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఆర్ల శ్రీనివాసులు, వివిధ విభాగాల డీఎస్పీలు, సీఐలు పాల్గొన్నారు.
అంటే మేజర్ హెడ్స్ అంటాం. మేజర్ హెడ్స్ అంటే ఇంపార్టెంట్ ఐపీసీ కేసుల్ని మేజర్ హెడ్స్ కింద ట్రీట్ చేస్తారు. సో ఆ విధంగా చూస్తే అదర్ ఐపీసీ వరకు ఆ, మనకి మేజర్ హెడ్స్ కింద ఉంటాయి. సో ఇది గనక మొత్తం పరిశీలిస్తే ఓవరాల్ క్రైమ్ రేటు గత సంవత్సరంతో పోలిస్తే ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం తగ్గింది. తొమ్మిది శాతం ఐదు వేల ఏడు వందల పదకొండు కేసులు గత సంవత్సరం రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం సారీ ముప్పై ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కేసులు. అంతకుముందు యాభై ఏడు వేలు అంతేనా? ఐదు వేల పదకొండు, మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. కొంచెం నాకు కళ్ళజోడు ఎవరా ఈ డబల్ నెంబర్. సో నీ పైన కేసు అవుతుంది, అరెస్ట్ అవుతుంది అని బెదిరించి అసలు అకౌంట్ నుంచి డబ్బులు వేయించుకోవడం, ఆ, ఇది అనేది ఒక నేరం అనమాట. ఇది ఒక type of cyber crime, digital arrest అంటారు. సో దీనిపైన మనం పబ్లిక్ అవేర్నెస్ కోసం ఒక షార్ట్ ఫిల్మ్ కూడా రూపొందించాం. అది ఒకసారి అందరూ చూడండి. ఆ తర్వాత ఒక చిన్న బుక్లెట్ కూడా ఉంది, అది ఆఫీసర్స్ వస్తారు, రిలీజ్ చేస్తారు.